కూలీ ధరలను పెంచాలని కళ్యాణదుర్గ మున్సిపాలిటీ పరిధిలోని బసవేశ్వర ఆటో యూనియన్ ఆధ్వర్యంలో నేడు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. గత పదహైదు సంవత్సరాలుగా సిమెంట్ గోడ నుండి సిమెంట్ బస్తాలను బయటకు తీసి ఆటోలలో లోడ్ చేసుకుని యజమానుల ఇంటి వద్దకు దింపి దాని మీద వస్తున్న చిరు ఆదాయంతో తమ బతుకులు సాగిస్తున్నామంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం అన్ని రకాల వస్తువులు, డీజిల్ సరుకులు, రవాణా ఛార్జీలు పెరగడంతో మా జీవనం గడపడం చాలా కష్టంగా మారిందని, దయచేసి మా జీవన పరిస్థితుల దృష్ట్యా సిమెంట్ బస్తాలను కడ్డీ రవాణా చేసేందుకు రేట్లు పెంచేందుకు యజమానులు తమకు సహకరించాలని కోరుతూ కూలీలు నేడు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. నేడు కళ్యాణదుర్గం తహసీల్దార్ కార్యాలయం వద్ద వారు ఆటోలతో తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్కు అందజేసిన అనంతరం పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్కు నేడు అందజేశారు. కళ్యాణదుర్గంలో పలు భవన నిర్మాణ పనులకు సిమెంట్ మరియు కడ్డీలను తమ ఆటోలలో తీసుకుని ఇంటి వద్దకు చేరుస్తుంటామని, కూలీల రేట్లు పెంచగా గత కొన్ని సంవత్సరాలుగా వాటితోనే అరకొరగా వచ్చి కూలీ డబ్బులతోనే తాము జీవనం సాగిస్తున్నామని, ప్రస్తుతం అన్నీ కూడా పెరిగిన తరుణంలో తమ జీవనం కష్టతరంగా మారిందని, యజమానులు అందరూ కూడా ప్రభుత్వం కూడా తమకు అన్ని విధాల అండగా ఉండాలని కోరుతూ వారు తహసీల్దార్కు నేడు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో బసవేశ్వర ఆటో యూనియన్ మరియు కూలీల సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు వన్నూరు స్వామి. కళ్యాణదుర్గంలో ఆటో తోలుతున్నాం మేము. మాకు అమ్మాయిలు గిట్టుబాటు కావడం లేదు. మేము తోలిన కష్టం జరగడం లేదు. మేము పదహైదు ఏళ్ళ నుంచి పదహైదు రూపాయలతో తోలుతున్నాము. ఇప్పటికి గాను మాకు కష్టం ఎక్కువ ఉంది. పెట్రోలు అవన్నీ పెరిగినాయి. మాకు మేము చేసిన కష్టం మాకు గిట్టుబాటు కావడం లేదు. అందుకే ఐదు రూపాయలు పెంచుకుంటున్నాం మూట పైన. మాకు ప్రజలు సహక సహకరించాలని కోరుకుంటున్నాం.